Good evening friends, మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ 1 రిజల్ట్ సంబంధించినటువంటి ఇష్యూస్ అనేది మనకు డైలీ వినబడుతుంది. సో దీనికి సంబంధించినటువంటి వీడియో ఒకటి చేయండి సార్, ఎప్పుడు ఉండొచ్చు, ఒకవేళ కొత్త నోటిఫికేషన్ ఏ విధంగా రాబోతుంది, సో గ్రూప్ 1 కేసెస్ పై ఎఫెక్ట్ ఏ విధంగా ఉండబోతుంది, సర్టిఫికేట్ ఇష్యూస్ ఏమైనా ఉంటాయా, సో మనకు గ్రూప్ 1 ఫలితాలు మరింత ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుందా అనేసి ఇట్లా చెప్పడం జరుగుతుందండి కామెంట్లో. సో వాళ్ళ యొక్క కామెంట్ను చూసి మాకు కొత్త వీడియో చేయాలనేసి చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ 1లో మనకు 563 పోస్టులు ఉన్నాయండి. సో మనకు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ 31,000 మంది ఉంటే దాంట్లో రాసింది మాత్రము 21,000 మంది రాశారు. ఈ 21,000 మందిలోనే సెలెక్ట్ అయ్యే పర్సన్స్ ఎంతమంది సార్ అంటే 563 మంది మాత్రమే సెలెక్ట్ అవుతారు. మిగతా మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రము డిస్క్వాలిఫై అవ్వడం జరుగుతుంది. అంటే ఎన్ని 560 మెంబర్స్ మాత్రమే ఈ 21,000 మెంబర్స్లో ఉంటారు. మిగతా వాళ్ళు డిస్క్వాలిఫై అవుతారు. అంటే నెక్స్ట్ కొత్త నోటిఫికేషన్ గురించి చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ ఏంటి సార్ అంటే వీళ్ళు ఏంటిదంటే కొత్త నోటిఫికేషన్లు వస్తున్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మే 1 నుంచి మనకు నోటిఫికేషన్ వస్తాయనేసి టీజీపీఎస్సీ చైర్మన్ బుర్ర వెంకటేశ్వర గారు ఆల్రెడీ మనకు చెప్పడం జరిగింది. సో దాంట్లో మనకు రీసెంట్గా 400+ నోటిఫికేషన్ గ్రూప్ 1 కొత్త నోటిఫికేషన్ రాబోతుంది అనేసి చెప్పడం జరిగింది. కాబట్టి సో ఇప్పటి నుంచే వాళ్ళు కొత్త నోటిఫికేషన్ ప్రిపేర్ అయితే మంచిది. సో అదేవిధంగా కొంతమంది మొన్న గ్రూప్ 1 లాస్ట్ స్టేజ్ వరకు కేసెస్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు కూడా అంతగా ఎఫెక్ట్ ఏమి ఇవ్వలేదు. ఎందుకంటే ఆ కేసెస్ వల్ల పోస్ట్ పోన్ అవుతుంది అనేసి చాలా యూట్యూబ్లో అయినా సరే వేరే వేరే దాంట్లో అయినా సరే ఎక్కువ రావడంతో డిసప్పాయింట్ అయ్యి సో వాళ్ళు గ్రూప్ 1 వాళ్ళు కూడా కన్వర్ట్ అయ్యారు గ్రూప్ 2కి. సో దానివల్ల కరెక్ట్గా వాళ్ళు ఈ గ్రూప్ 1కు మంచిగా రాయలేకపోయారు, మంచిగా అటెంప్ట్ ఇవ్వలేకపోయారు అనమాట. సో ఇప్పటికైనా సో ఇలాంటి బయట ప్రచారాలను మానేసి కొత్త నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి దాన్ని ముందుకు సాగాలి. సో లేకపోతే మనమే నష్టపోవాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ కొత్త గ్రూప్ 1కి కేసెస్ ఎఫెక్ట్ ఉంటుందా? ఉంటుంది సార్. ఎందుకంటే మనకు జీవో నెంబర్ 29 ఇష్యూ అనేది మనకు లా ఆఫ్ రిజర్వేషన్ సంబంధించినటువంటి ఇష్యూ. ఈ ఇష్యూ వల్ల మనకు 14 అండ్ 16 ఆర్టికల్ మనకు భంగం కలిగిస్తుంది. కాబట్టి దీనివల్ల సో మనకు రీసెంట్గా కూడా మధ్యప్రదేశ్లో ఇట్లాగే ఇష్యూ ఉంటే అక్కడ కొట్టివేయడం కూడా జరిగింది. సో ఈ కేసు ఎట్లా ఉంటుందో అనేసి సో వేచి చూడాలి. సోమవారం హియరింగ్ వస్తుంది కాబట్టి ఆల్రెడీ నేను ఈ కేసు సంబంధించినటువంటి డీటెయిల్స్ వీడియో కూడా చూశాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ సర్టిఫికేట్ ఇష్యూస్ ఏమైనా ఉంటాయా? సో మేజర్ ఇష్యూస్ అండి. సో ఇక్కడ చూడండి సార్, సెక్రటేరియట్లో నకిలీ ఉద్యోగి పట్టుబట్టుకున్న ఏఎస్పిఎఫ్ అనేసి ఇక్కడ చూడండి, రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్ ఫేక్ ఐడి అనేసి చూడడం జరిగింది. సో రీసెంట్గా ఇంకొకటి చూసి చూడండి సార్, తప్పుడు పత్రాలతో ఉపాధ్యాయ కొలువులు అనేసి 34 మంది గుర్తించిన హైదరాబాద్ కలెక్టర్. సో రీసెంట్గా మనకు డిఎస్సి పరీక్ష జరిగింది కదా, దాంట్లో ఉపాధ్యాయ పరీక్షలో ఉత్తీర్ణులైన 34 మంది అభ్యర్థుల యొక్క అనర్హులుగా నిర్ణయిస్తూ హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి పాఠశాల విద్యా సంచాలకులు ఇటీవల నివేదిక సమర్పించారు. అంటే ఏంటిదంటే నకిలీ బోనఫైడ్లో కొంతమంది ఉన్నారు. సో అలాంటివి ఏమైనా ఇష్యూస్ ఉంటే ముందు జాగ్రత్త పడండి. సో ఖచ్చితంగా మరి ముందుకు వెళ్ళకుండా మీరు గుర్తించిన ఒకవేళ గుర్తుపట్టి పట్టుబడ్డారో మళ్ళీ తర్వాత ఎగ్జామ్స్ రాయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒకసారి ఆలోచించండి. సో మీ యొక్క బోనఫైడ్ సర్టిఫికేట్లు అయినా సరే అన్నీ కూడా జెన్యున్గా ఉండేటట్టు చూసుకోండి. అదేవిధంగా ఎవరికైతే హోప్స్ ఉన్నాయో గ్రూప్ 1 పైన వచ్చడానికి ఉన్నాయో వాళ్ళు ముందుగానే దీని సర్టిఫికేట్లు తీసుకోండి. గ్రూప్ 1 ఫలితాలు మరింత ఆలస్యం ఉంటుందా? ఎస్, ఉంటుంది. ఎందుకంటే మనకు రీసెంట్గా MLC code and Panchayati Raj elections, ఇంకోటి పంచాయతీరాజ్ ఎలక్షన్స్ మార్చ్ 15 అండ్ 16 లోపల మనకు 10th exams అయిపోతాయి బహుశా. సో అయిపోయినమ్మటే ఈ పంచాయతీ ఎలక్షన్స్ కోడ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పుడు ఇవ్వచ్చు అంటే రిజల్ట్ ఇవ్వచ్చు, పర్మిషన్ తీసుకొని, ఎందుకంటే టీజీపీఎస్సీ అనేది రాజ్యాంగబద్ధ సంస్థ కాబట్టి ఇవ్వచ్చు, దాంట్లో ఎటువంటి ఏం లేదు కాబట్టి ఇవ్వచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటిదంటే మనకు కేసెస్ ఎఫెక్ట్ ఉంటుంది సార్. ఏదైతే సుప్రీంకోర్టు ఫలితాలపై తుది ఫలితాలపై స్టే ఇస్తే దానిపై ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి సో దీని గురించి ఇంతగా చెప్పలేము. సో కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు సార్ అంటున్నారు. కొత్త నోటిఫికేషన్ అనేది మే 1 నుంచి మనకు స్టార్ట్ అవుతుంది అనేసి మనకు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో సార్ చెప్పారు టీజీపీఎస్సీ చైర్మన్ గారు. గ్రూప్ 1లో దాదాపుగా 250 అయినా మ్యాక్సిమం, మినిమం 250 అయినా రావచ్చు, మ్యాక్సిమం ఎంతైనా చెప్పలేము. గ్రూప్ 2లో కూడా దాదాపు 1000 అనుకుంటున్నాము. అండ్ గ్రూప్ 3 గ్రూప్ 4లో మెర్జ్ చేసి 5000 నుంచి 6000 పోస్టులు వచ్చే అవకాశం కూడా ఉన్నాయని చెప్తున్నారు. సో మంచిగా మీరు కనుక కొత్త నోటిఫికేషన్ ప్రిపేర్ అయితే సో ఎటువంటి శ్రమ, ఎటువంటి టైంను వృధా చేసుకోకుండా మంచిగా వినియోగించుకున్నట్లయితే వచ్చే నోటిఫికేషన్కి మంచిగా ఉత్తీర్ణులై సాగుతారు. ముందుగానే మీ యొక్క ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ అనేది మంచిగా ఉండాలి. సో దాదాపుగా 10 ఇయర్స్ దాకా ఎటువంటి గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా ఫిల్ చేయలేని పరిస్థితిలో ఉన్నటువంటి ఉన్నాము. సో ఈ కేసెస్ అనేసి ఇలాంటి ఇష్యూస్ అనేసి చాలా ఉన్నాయి కాబట్టి సో ఇకపై నుంచి అయినా జెన్యున్గా ముందుకెళ్ళాలనేసి కోరుకుందాం. సో కేసెస్ ఎందుకు వేస్తారండి వాళ్ళు కూడా. సో ఏదైనా తప్పు ఉంటే ఎవరైనా సరే కోర్టుకు వెళ్తారు. సో అలాంటి తప్పు రాకముందే అధికారులు కూడా ముందుగానే గమనించి మంచిగా నోటిఫికేషన్ ఇచ్చి క్లియర్ కట్గా ఇవ్వాలి అనేసి కోరుకుంటున్నామండి. సో కొత్త నోటిఫికేషన్లో మరిన్ని పోస్టులతో ముందుకు రావాలి. సో 2025లో అందరూ కూడా ఉద్యోగం సాధించి మీరు యొక్క తల్లిదండ్రులతో మంచిగా ఉండాలనేసి కోరుకుంటున్నామండి. సో ఇది మనకు గ్రూప్ -1 రిజల్ట్ సంబంధించినటువంటి ఇష్యూ. ఫలితాలు ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. సో ఫిబ్రవరిలో GRL వస్తుందా సార్ అంటే అది పేపర్ ప్రకటన మాత్రమే అండి. సో మూల్యాంకనం అయితే కన్ఫామ్గా కంప్లీట్ అయిపోయినాయి. కాకపోతే ఇక్కడ ఎన్నికల ఎఫెక్ట్ ఉన్నది. సో అదేవిధంగా ఇక్కడ కేసెస్ ఎఫెక్ట్ కూడా ఉంది కాబట్టి కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. సో మీరు గమనించాలి. సో thank you friends. ఇది మనకు ఈరోజు వచ్చినటువంటి కామెంట్లో ఉన్నటువంటి క్వశ్చన్స్. సో మీకు సంతృప్తికరంగా చెప్పాననేసి కోరుకుంటున్నాను. So thank you friends, thank you one and all.